మీరు కనుక అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైతే మిస్టేక్ చేసినట్లయితే ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అప్లికేషన్ ని రీఅప్లై అయితే చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. అండ్ అదే విధంగా ఎస్ఎస్సి జీడీలో జాబ్ సాధించాలి అని అనుకుంటే మన యొక్క యూఎఫ్జే యాప్ లో బెస్ట్ ఆన్లైన్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. వన్ మంత్ ఉంటుంది, టూ మంత్స్ ఉంటుంది. షార్ట్ టైం రివిజన్ గా మీకైతే షార్ట్ టైం ర్యాపిడ్ కోర్స్ అయితే మీకైతే ఇవ్వడం జరుగుతుంది. లైవ్ లో మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. కోర్స్ కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్ లో కామెంట్ లో కూడా పిన్ చేస్తాను. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకొని seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ అయితే తీసుకోండి. లేట్ చేయకుండా మన టాపిక్ లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. మనకి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి అప్లికేషన్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి ఎడిట్ ఆప్షన్ అయితే ఉంది. మరి ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ అనేది ఫోర్త్ డేట్ అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి పదకొండు గంటల వరకు మాత్రమే ఉంటుంది అన్నట్టు. సో ఈ తక్కువ టైంలలో మీరు ఎడిట్ ఆప్షన్ ని కూడా ఖచ్చితంగా దీన్ని గమనించాలన్నట్టు. ఆల్రెడీ మనం చాలాసార్లు కూడా డిస్కస్ చేసాం. ఏమైనా మిస్టేక్ చేసినట్లయితే బై మిస్టేక్ లో జరిగినటువంటి అప్లికేషన్ కి కూడా మీరు ఇప్పుడు కరెక్షన్ అనేది చేసుకోవచ్చు. దీనికి మీరు కరెక్షన్ చేసుకోవాలి. ఫస్ట్ టైం అంటే టూ హండ్రెడ్ ఉంటుంది, సెకండ్ టైం ఫైవ్ హండ్రెడ్ ఇలా అయితే వాళ్ళైతే ఛార్జ్ చేయడం జరుగుతుంది. కానీ మనకు అప్లికేషన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి మనము కాస్త ఖర్చు అయినా కానీ చేసుకోవాల్సింది అన్నట్టు. అండ్ ఇప్పుడు చేసుకోబోయే ఏదైతే ఎడిట్ ఆప్షన్ చేసుకుంటారు కదా, ఇప్పుడు మీరు ఏదైతే ఫైనల్ డీటెయిల్స్ ఇస్తారు కదా, ఇదే మీ వీళ్ళు ఏంటంటే ఇదే కన్సిడర్ చేస్తారు అన్నట్టు ఫైనల్ గా. కాబట్టి ఇప్పుడైనా కానీ ఎడిట్ ఆప్షన్ లో కూడా ఎటువంటి మిస్టేక్ లేకుండా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అండ్ చాలా మంది అడిగినటువంటి డౌట్ ఏంటి అని అంటే ఎడిట్ ఆప్షన్ పరంగా ఎలా చేసుకోవాలని చెప్పేసి. అండ్ చాలా మంది ఫోటో పైన డేట్ అండ్ నేమ్ అయితే మెన్షన్ చేసాము, ప్రాబ్లం ఏమవుతుందా అని చెప్పేసి. వాళ్ళు మనకి అప్లికేషన్ చేసుకునేటప్పుడు ప్లెయిన్ ఫోటో ఉంటే సరిపోతుంది. అంటే స్పెక్స్ కానీ, బియర్డ్ కానీ, ఆ తర్వాతకి క్యాప్స్ కానీ, అండ్ బ్లర్ కానీ, అండ్ అదేవిధంగా స్మాల్ ఫొటోస్ కానీ, క్రాస్ ఫొటోస్ కానీ ఇటువంటిది ఏది కూడా ఉండకూడదు అని చెప్పారు. కానీ ఫోటో పైన డేట్ వేస్తే రిజెక్ట్ చేస్తామని చెప్పలేదు. యాజ్ పర్ the notification ప్రకారం డేట్ కానీ నేమ్ కానీ వేస్తే ఎక్కడైనా రిజెక్ట్ చేస్తామని ఏం చెప్పలేదు. కానీ మీకు గనక డౌట్ ఉంటే మళ్ళీ మీరు ఒక క్లారిటీ చూసుకోండి. ఇక్కడ మీకు గనక డౌట్ ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా దాన్ని మీరు రీప్లేస్ లో వేరే ఫోటో అప్లోడ్ చేసుకోండి. If in case మీకు ఏదైనా రిజెక్ట్ అయిపోయినా కానీ నాది కూడా ఫోటో ద్వారా రిజెక్ట్ అయిపోయిందేమో అన్న ఫీలింగ్ కూడా మీకు రాకూడదు అన్నట్టు. కాబట్టి మీరు ఫోటో పైన డేట్ నేమ్ పెట్టినా కానీ దాని ప్లేస్లో రీప్లేస్లో వేరే నార్మల్ ఫోటో పెట్టేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత కూడా అక్కడ ఎడిట్ అని ఉంటుంది. ఆ ఎడిట్ పైన క్లిక్ చేసి మంచిగా కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే అప్లోడ్ చేసేటప్పుడు బాగానే ఉంది, అప్లోడ్ చేశాక క్రాస్ అయిపోతుంది అని అంటున్నారు చాలా మంది. కాబట్టి మనం అప్లోడ్ చేసిన తర్వాత ఎడిట్ అనే ఆప్షన్ ఉంటుంది. మరి ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ అనేది ఎలా మేము ఎలా చేంజ్ చేసుకోవాలి, డిస్ట్రిక్ట్ కానీ నక్సల్ ఏరియాస్ కానీ అండ్ లేకపోతే పోస్ట్ ప్రియారిటీ అనేది ఉంది కదా, సో అది కూడా ఎలా చేంజ్ చేసుకోవాలని డౌట్ ఉంటుంది. సేమ్ ఏం లేదు, జస్ట్ మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైతే ప్రొసీజర్ అయితే ఫాలో అయ్యారో అదే ప్రొసీజర్ ఉంటుంది, అదే ఆప్షన్స్ ఉంటుంది, పెద్దగా చేంజెస్ ఏమీ ఉండదు. అంటే మళ్ళీ మనం అప్లికేషన్ చేసుకుంటున్నాము అని మాత్రమే మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అప్లికేషన్ అనేది మళ్ళీ సెకండ్ టైం చేసుకుంటున్నాం, ఓకే, అలానే సేమ్ స్టెప్ బై స్టెప్ అలానే ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి మీ రిజిస్ట్రేషన్లో కనుక ఏమైనా డీటెయిల్స్ అనేది కూడా రాంగ్గా ఉంటే మాడిఫై రిజిస్ట్రేషన్ చేసి అందులో డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా మనం చేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఎస్ఎస్సి డాట్ ఏదైతే S S C dot nic dot in అనే వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ రీఅప్లై అని ఉంటుంది అన్నట్టు లేటెస్ట్ నోటిఫికేషన్లో స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ రీఅప్లై అవుతుందో ఆ రీఅప్లై పైన క్లిక్ చేసిన వెంటనే మనకి యథావిధిగా మనకి డీటెయిల్స్ ఏదైతే ఉంటాయో వన్ టూ త్రీ స్టెప్స్ అయితే ఉంటాయి కదా, ఆ స్టెప్స్ అన్ని కూడా మనమైతే ఫిల్అప్ అయితే చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ క్రమంలోనే మనకి మనం ఏదైతే మిస్టేక్ చేసినటువంటివి ఎడిట్ చేసుకోవడానికి వాళ్ళు ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఏదైతే ఉంటాయి కదా అవి మాత్రమే అక్కడ చేంజ్ అవుతాయి. సర్వర్ అనేది చాలా బిజీ ఉంటుంది. ఎడిట్ ఆప్షన్ కూడా చాలా మంది వెయిట్ చేశారు, చాలా మంది అప్లికేషన్స్ అనేది రాంగ్ గా ఫిలప్ చేశారు. కాబట్టి మీరు దయచేసి ఎంత వీలైతే అంత త్వరగా ఎడిట్ అయితే చేసుకోండి. మిస్టేక్ అయిన వాళ్ళకి మాత్రమే ఇది, కొత్తగా అప్లికేషన్ చేసుకునే వాళ్ళకి అవకాశం ఉండదు. మొన్న అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి ఎడిట్ ఆప్షన్గా ఇదైతే ఇవ్వడం జరిగింది. కాబట్టి నైట్ అయినా మీకు ఏ టైం అయినా కానీ ఫస్ట్ దీనిని అయితే కంప్లీట్ చేసుకోండి, తర్వాత మీకు ఫ్రీ అవుతారు. ఒక్క వన్ డే దీనికి టైం కేటాయించండి. అంటే మార్నింగ్ వన్ టూ త్రీ ఇలా నైట్ టైం ఉంది కదా, సో ఆ టైంలో మీరైతే ట్రై చేసుకోండి. సో ఆ టైంలో మనకి అది ఎడిట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటే సర్వర్ కూడా ఈజీగా వస్తుంది. ఓకే, ఇది అన్నట్టు విషయం. సో సేమ్ ప్రొసీజర్, కొత్తగా ఆప్షన్స్ ఏమీ యాడ్ చేసేది లేదు కాబట్టి మీరు అక్కడైతే పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. డీటెయిల్స్ అన్ని ఇచ్చేసాక మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత టూ హండ్రెడ్ రూపీస్ అది పేమెంట్ చేసుకున్న తర్వాత ఎడిట్ అయిపోయి సబ్మిట్ అయిపోతుంది. అండ్ ఇదంతా కంప్లీట్ అయిపోయాక మీరు మళ్ళీ ఏం చేయాలి అని అంటే అదే ఎస్ఎస్సి దానికి వెళ్ళిన తర్వాతకి రీఅప్లై పక్కన ప్రింట్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు అప్లికేషన్ చేసే టైంలో మనకి ప్రింట్ అని వస్తుంది. తర్వాతకి పేమెంట్ అనేది మనం చేసే టూ హండ్రెడ్ రూపీస్ ఉంది కదా, ఇది కూడా మనకి ఒకసారి పెండింగ్లో పడుతుంది, ఫెయిల్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా వినండి ప్రతిదీ కూడా. అక్కడ పేమెంట్ పైన క్లిక్ చేశాక మనకి పేమెంట్ సక్సెస్ అని కంప్లీట్ అయిపోతే ఓకే, అదే లేదు కంప్లీట్ కాలేదంటే పేమెంట్ చేసుకోవాలి. ఇది అన్ని కేటగిరీస్ వాళ్ళకు ఉంటుంది. మళ్ళీ తర్వాత ఆ పక్కన పేమెంట్ స్టేటస్ అని ఉంటుంది. పేమెంట్ స్టేటస్ అనేది కనుక మనం క్లిక్ చేయకపోతే అక్కడ మనకి సక్సెస్ అయిందా లేదా పెండింగ్లో ఉందా, ఫార్టీ ఎయిట్ అవర్స్ వెయిట్ చేయమంటుందా అనేది మనకు తెలియదు. అది చెక్ చేయాలి. చెక్ చేశాక అప్లికేషన్ స్టేటస్ ఉంటుంది, కంప్లీటెడ్ అని ఉంటుంది. ఇక్కడ చాలా మంది ఇంకేం చేస్తున్నారంటే కంటెంట్ not verified అని వస్తుంది అని అంటున్నారు. అది నీకే కాదు, ఏ అప్లికేషన్ చేసినా ఎవరికైనా ఎస్ఎస్సి బోర్డు ద్వారా కంటెంట్ not verified అనే ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయ్యేంత వరకు కూడా. అది కంప్లీట్ అయ్యాక మనకి డబుల్ పేమెంట్ వెరిఫికేషన్ ఆప్షన్ ఉంటుంది. ఈ డబుల్ పేమెంట్ వెరిఫికేషన్ ఆప్షన్ అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేశాక మళ్ళీ మనం వచ్చి పేమెంట్ స్టేటస్, అప్లికేషన్ స్టేటస్ చూసుకుంటే మనం ఒకవేళ పెండింగ్ లో ఉన్నాయి కూడా పేమెంట్ అనేది ఇక్కడ సక్సెస్ అని చూపిస్తుంది డబుల్ పేమెంట్ వెరిఫికేషన్ క్లిక్ చేశాక.
ఓకే, ఆ తర్వాత మీకు అప్లికేషన్ అనేది ఎడిట్ ఆప్షన్ అనేది క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో ప్రతిదీ కూడా మీరు చాలా జాగ్రత్తగా విన్నట్లయితే ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే చూస్తారు. ఈవెన్ నేను స్క్రీన్ ద్వారా అయితే చూపించాలనుకున్నాను స్టెప్ బై స్టెప్ కూడా, బట్ ఏ ఒక్క క్యాండిడేట్ది కూడా నేనేది లాగిన్ అవ్వదలుచుకోలేదు అన్నట్టు, అవ్వాలనే ఉద్దేశంలో లేను. ఎందుకంటే గతంలో మనం మాడిఫై రిజిస్ట్రేషన్ నేను డైరెక్ట్ ఇది మన డిజిటల్ బోర్డు ద్వారా చూపించినప్పుడు వాళ్ళ కమ్యూనిటీ గైడ్ లైన్స్ ద్వారా తీయడం జరిగింది. కాబట్టి మనమైతే వాటి దగ్గరికి అయితే వెళ్ళట్లేదు. బట్ నేను చెప్పింది ఏంటంటే స్టెప్ బై స్టెప్ అలానే ఉంటుంది, అక్కడ ప్రతిదీ అయితే చూసుకోవచ్చు మీరు. ఓకే, సో ఇది విషయం అన్నట్టు. అండ్ మనకి యూఎఫ్జే యాప్లో ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి వన్ మంత్ కోర్స్ ఉంది, టూ మంత్స్ కోర్స్ ఉంది. మీరు ఎలా అంటే అలా ప్రిపేర్ అవ్వచ్చు. ఈజీగా జాబ్ గెటింగ్ కావడానికి మేము ఈ షార్ట్ టైంలో ర్యాపిడ్ కోర్స్ ఇస్తున్నాము. అండ్ క్విక్గా రివిజన్ వచ్చేటట్టు మేము కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్తాము. వేటి పైన ఎక్కువగా ఫోకస్ చేస్తే మనం గెటిన్ అవుతామన్న ఉద్దేశంలోనే చేస్తాం. అండ్ ఈ వీక్ నుంచి మళ్ళీ మనకి లైవ్ క్లాసెస్ అనేది స్టార్ట్ అవుతాయి అన్నట్టు. కాబట్టి మనం ఏం చేయాలా, ఎక్కువగా ఫోకస్ చేయాలి. గెటిన్ అవ్వాలంటే ఉన్నటువంటి వేకెన్సీస్కి ట్వంటీ సిక్స్ థౌసండ్ ఎబోవ్ ఉన్నటువంటి వేకెన్సీస్ ఏదైతే ఉన్నాయో కాస్త ఇంక్రీజ్ చేసే ఛాన్స్ అయితే చాలా అవకాశం అయితే ఉండడం జరిగింది. మరి మనకి నెక్స్ట్ టైం రాబోయేటువంటి రైల్వేలో కూడా చూసుకోవచ్చు, చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది అన్నమాట దీనిపైన. మళ్ళీ ఇది మిస్ అయిపోయిన తర్వాత వీటిలో ఎన్ని వేకెన్సీస్ వస్తాయనేది తెలీదు ప్రాపర్గా. కాబట్టి ఉన్న వచ్చిన ఛాన్స్ ఏదైతే ఉందో అదే మనకి ఫైనల్ అనుకోవాలి, ప్రిపేర్ అయితే అవ్వండి. ఓకే, ఏమైనప్పటికీ మనకి కామెంట్లో ఇది ఏమైనా డౌట్స్ ఉంటే పెట్టండి, ఫర్దర్గా వాటిని బేస్ చేసుకొని వీడియో అయితే చేస్తుంటాను. Okay, thank you friends, thank for watching, all the best.